హాయ్ సీను, ఇప్పుడే నానికి ఫోన్ చేసి నీ గురించి అడిగాను, ఇంతలో నువ్వే వచ్చావు. ఎవరొచ్చారో తెలుసా? రా లోపలికి రా.
అమెరికా నుంచి మమ్మల్ని చూడటానికి వచ్చారా మీరు? మీ అమ్మాయిని చూడటానికి వచ్చారు.
ఏం మాటలు రావి.
డాడీ, ఇతనెవరో తెలుసా?
సీను.
కరెక్ట్.
ఎగ్జాక్ట్లీ. సీను, మా డాడీ, మమ్మీ.
నమస్తే నమస్తే.
నమస్కారం.
ఆ రావయ్యా సీను, రా. బాగున్నావా?
కూర్చో బాబు.
రా కూర్చో, సిడౌన్. శ్వేత నీ గురించి అంతా చెప్పింది. మనిషి అన్నాక ప్రతి ఒక్కరికి ఏదో ఒక లోపం ఉంటుంది. నీకు మాటలు రావని బాధపడకు. ఆ దేవుడు ఎప్పటికైనా నీకు మేలు చేస్తాడు. God bless you.
Scene, ఇందాకేమైందో తెలుసా? ఎవడో రాస్కల్ ఫోన్ చేసి నువ్వు మాట్లాడుతున్నావని చెప్పి నన్ను చీట్ చేయాలని చూశాడు. సీను, ఒక అమ్మాయితో పరిచయం పెంచుకోవడం కోసం ఎన్ని అబద్ధాలు ఆడుతున్నారో చూసావా?
ఆ ఫోన్ నేనే రిసీవ్ చేసుకున్నాను సీను. ఆ గొంతు నీ రూపానికి కరెక్ట్గా సరిపోతుంది. నిజంగా నువ్వు నోరు తెరిచి మాట్లాడితే ఎలా ఉంటుందో సరిగ్గా అలాగా ఉంది.
ఏ సీను, ఎంతసేపు అయింది వచ్చి? సరే సరే, వంట రెడీ అయిపోయింది, అందరం కలిసి భోంచేద్దాం రండి.
రండి రండి, అందరు లంచ్ అయిన
రండి అంకుల్.
పద సీను.
తర్వాత మాట్లాడుకుందాం.
ఏమండి?
శ్వేత, నీ డాన్స్ ప్రాక్టీస్ ఎలా ఉంది? భలే దానివే.
ఆ గ్లాస్ ఇవ్వు.
ఈరోజు నైట్ షో మూవీకి వెళ్దాం, ఓకే?
సీను, అలా కూర్చో.
సారీ సార్, నేను నిజంగా మగవాడిని కాదు. శ్వేతతో స్నేహం చేయడం కోసమే నేను ఇంతకాలం మగవాడిగా నటించి మిమ్మల్ని అందరినీ మోసం చేశాను.
శ్వేత, వీడు చాలా అమాయకుడు అన్నావు, మంచివాడు అన్నావు. ఇదేనా వీడు మంచితనం?
వాట్ శ్వేత, వీడు మనసులో ఏదో దుర్బుద్ధి పెట్టుకుని పైకి మూగవాడిలా నటించి నిన్ను నమ్మించాడు.
You rascal! After all board మీద బొమ్మలు వేసుకున్నాడివి, నిన్ను మా ఫ్యామిలీ మెంబర్ అనుకుని స్పీచ్ థెరపీ ఇప్పించాం. నీ కంటికి మేము ఎదరలా కనబడుతున్నావురా? శ్వేత, చూసావుగా, మొన్న అడుక్కున్నాడు చీట్ చేశాడు, ఈ రోజు ఈ పెయింటర్ గాడు చీట్ చేశాడు. ఇక ముందు ఎవరిని నమ్మి గుడ్డిగా స్నేహం చేయకు. Sorry to say this.
You cheat! నన్నే మోసం చేస్తావా? ఇంకా ఇక్కడ నిలబడ్డావే, సిగ్గులేదు. వెళ్ళు, వెళ్ళిపో, వెళ్ళిపో ఇక్కడి నుంచి.
రేయ్ సీను, అందరూ నీకోసం వెయిట్ చేస్తున్నాం.
ఏమిటయ్యా అక్కడే నిలబడిపోయావు? త్వరగా రా, అన్ని చల్లారిపోతున్నాయి.
రాసీను ఆకలేస్తుంది.
కమాన్ సీను,
<laughs> రాసీను కూర్చో, భోంచేద్దాం, కూర్చో.
కూర్చో.
కూర్చో. హలో
ఏంటి?
సీను వచ్చాడా?
రాలేదు రాలేదు.
సీను చూసి నాలుగు రోజులైంది. తనొస్తే మా ఇంటికి రమ్మన్నానని చెప్పు. ఓకే?
అలాగే. ఇదొక సేవ మాకు. హలో, నీ క్యాండిడేట్ వెళ్ళిపోయింది కానీ బయటికి రా.
రే, వాడికి ఎందుకురా మందు అలవాటు చేస్తావు?
నువ్వుండ్రా, వాడు నాలుగు రోజుల నుంచి డల్గా ఉంటున్నాడు. ఏంటని అడిగితే ఏం చెప్పడం లేదు. అందుకే డాబా తీసుకొచ్చాను. ఈ సరుకు లోపలికి వెళ్తేనే కదరా వాడి లోపలుండే సరుకు బయటకు వచ్చేది.
ఒరే సీను, నువ్వు కనిపించట్లేదని అస్తమాను శ్వేత మా ఆఫీసుకి ఫోన్ చేస్తుందిరా. అసలు మీ ఇద్దరి మధ్య ఏం జరిగిందిరా?
రే, ఎవరితో నేను మనస్ఫూర్తిగా స్నేహం చేస్తే వాళ్ళతో అబద్ధం చెప్పలేం. ఒకవేళ అబద్ధం చెప్తే వాళ్ళతో మనస్ఫూర్తిగా స్నేహం చేయటం లేదని అర్థం.
ఈ వేదాంతం నీకేమో నేర్పారా ఆత్రేయ గారా?
కాదు, శ్వేత.
కొంపతి శ్వేత కూడా మందు కొట్టి అలవాటు ఉందో ఏమో.
రే, నువ్వు కాసేపు నోరు మూస్తావా? నువ్వు చెప్పరా సీను.
రియాజ్, శ్వేతను నేను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను, కానీ అబద్ధం చెప్పి తనను మోసం చేస్తున్నాను. అందుకే తను చూడటానికి భయంగా ఉందిరా.
అయితే నిజం చెప్పొచ్చు కదరా.
నిజం చెప్తే శ్వేత నాకు దూరం అయిపోతుంది. అలాగనే అబద్ధం చెప్తుంటే నాకు మనశ్శాంతి లేకుండా పోతుంది. ఏం చేయాలో నాకే తెలియట్లేదురా.
Shwet, sorry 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 I'm sorry. ఇందాక షాపింగ్కి వెళ్ళాను, అక్కడ అందమైన నటరాజ్ పెయింటింగ్ చూడగానే నువ్వే గుర్తుకొచ్చావు, అందుకే తీసుకొచ్చాను. It's for you. ఏం శ్వేత్, నచ్చలేదా?
అబ్బే బాగుంది.
మరి
ఈ పెయింటింగ్ చూస్తుంటే నాకు సీను గుర్తొచ్చాడు. తనని చూసి పది రోజులైంది. ఎక్కడికెళ్ళాడో ఏంటో తెలీదు. తనెక్కడున్నా సరే ఈరోజు వెతికి పట్టుకోవాలి.
పాపం, ఏ తల్లి కన్న బిడ్డో పెయింటింగ్ చేస్తూ పైనుంచి కాలు జారి కింద పడిపోయాడు. చాలా రక్తం పోయింది. పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్లారు. బతుకుతాడో లేదో అనుమానమే.
ఎక్స్క్యూజ్ మీ, ఇందాక ఒళ్ళంతా రక్తం దెబ్బలతో ఉన్న పెయింటర్ని తీసుకొచ్చారు.
ఆ కేసు గంటన్నర క్రితమే పైకి వెళ్ళిపోయాడమ్మా. ఆ బాడీని మార్చి రూమ్లో పెట్టారు, వెళ్ళి చూసుకోండి.
ఆగు, ఎక్కడికి?
ఒక పెయింటర్ బాడీ వచ్చిందా?
అవును, ఒళ్ళంతా దెబ్బలు రక్తంతో ఉన్న బాడీ వచ్చింది. ఏ ఎందుకు?
నేను బాడీని చూడాలి.
అబే కుదరదు, ముందు సూపరింటెండెంట్ గారి దగ్గర నుంచి లెటర్ తీసురా, అప్పుడు చూపిస్తాం.
ఏరా, ఆ రోజు డాబాలో శ్వేతకు దూరంగా ఉండాలి అది ఇది డైలాగులు కొట్టావు, మళ్ళీ ఇప్పుడు అమ్మాయి బొమ్మకి ఇస్తున్నావు ఏంటి?
అవునరా, నిన్నటి వరకు శ్వేతను చూడకూడదని అనుకున్నాను. కానీ నా దగ్గర పనిచేసే కుర్రాడు పైనుంచి కింద పడ్డాడు. అది నేనే అనుకున్నాను. వెతుక్కుంటూ హాస్పిటల్కి వచ్చింది. నేను ప్రాణాలతో ఉండడం చూసి వెంటనే నన్ను కౌగిలించుకుని వెక్కి వెక్కి ఏడ్చిందిరా. ఆ నిమిషంలోనే నేను మామూలు మనుషులా నా నిర్ణయాన్ని మార్చుకున్నాను.